కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కి చేరుకున్నారు. హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్రపతికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్, హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి స్వాగతం పలికారు. అనంతరం రాష్ట్రపతి బేగంపేట విమానాశ్రయం నుంచి రాజ్భవన్కు చేరుకున్నారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతోన్న కోటి దీపోత్సవంలో రాష్ట్రపతి పాల్గొంటారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్సవం కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. మరి కాసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. మొదటగా రాష్ట్రపతి ఇక్కడ జరిగే శ్రీనివాస కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. ఆ తర్వాత బంగారు శివలింగోద్భవ కార్యక్రమానికి రాష్ట్రపతి హాజరవుతారు. ఆ తర్వాత కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తారు. అనంతరం రేపు ఉదయం శిల్పకళా వేదికలో జరగబోయే లోక్మంథన్ కార్యక్రమానికి రాష్ట్రపతి హాజరు కానున్నారు. ఇక్కడ ఎన్టీఆర్ గార్డెన్స్ లో కోటి దీపోత్సవ కార్యక్రమం గత పన్నెండు సంవత్సరాలుగా వైభవంగా జరుగుతోంది. వివిధ ప్రముఖులు ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి హాజరవుతూ వస్తున్నారు. గత సంవత్సరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అదేవిధంగా రెండు రోజుల క్రితం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈరోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి మరికొద్ది సేపట్లో హాజరు కాబోతున్నారు. పదిహేను రోజుల పాటు ఎన్టీఆర్ గార్డెన్స్ లో ఈ కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. మహిళలందరూ కూడా దీపాలు వెలిగించి శివనామ స్మరణ చేస్తూ ఇక్కడ గడపడం మనం చూస్తుంటాం. దీపాల వెలుతురులో ఈ ప్రాంతం అంతా శోభాయమానంగా కనిపిస్తోంది. ఈ ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తోంది. ఇక్కడ పదిహేను రోజుల పాటు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఎన్టీఆర్ గార్డెన్స్ నుంచి శివశంకర్, దూరదర్శన్, హైదరాబాద్.